మన దేవుడు వర్ధిల్ల చేయవాడు. ఈనాడు చాలామంది జీవితాలు చూస్తున్నాం కదా, చాలామంది ఎంత కష్టపడుతున్నా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నా వారి జీవితాల్లో అభివృద్ధి ఉండదు. వర్ధిల్లుట అంటే ఫలించుట, విస్తరించుట, అభివృద్ధి చెందుట, ఎదుగుట, చాలా పర్యాపదాలు ఉన్నాయి. ఒక మాట చెప్పాలంటే ఒక దీన స్థితిలో నుండి ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగడమే వర్ధిల్లుట. కాబట్టి ఈనాడు చాలామంది అభివృద్ధి లేదు. అసలు ఒక మాట చెప్పాలంటే ప్రతి మనిషి, లోకం, ప్రతి కుటుంబం కూడా వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘముగా ఎదిగి ఫలించాలి, విస్తరించాలి, వర్ధి ఆయన చిత్తం. మనం చూస్తాం ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిది, దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లా నేను మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఈ భూలోకాన్ని నింపి పరిపాలించమన్నాడు. ఈనాడు చాలా కుటుంబాల్లో కావచ్చు, వ్యక్తుల జీవితాల్లో ఇది నెరవేరడం లేదు. కారణం ఏంటంటే అందుకు తగిన జీవితం మనం లేకపోవడమే.